నాన్నగారు ఎల్వి ప్రసాద్ గారిని అమితంగా గౌరవిస్తారు. చివరి వరకు కూడా వారిని ఎవరినన్నా సార్ అని పిలిచారంటే అది ఎల్వి ప్రసాద్ గారిని. నాన్నగారు మెడ్రాస్కి వెళ్ళినప్పుడు ఎల్వి ప్రసాద్ గారు స్వయంగా స్టేషన్కి వచ్చి వారిని రిసీవ్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా. అందుకనే ఒక రకంగా ఆయన సినీ రంగ ప్రస్థానానికి వారే నాంది పలకటం, అందులోనూ తక్కువగా కాకుండా గౌరవంతో వారిని వెళ్ళి అక్కడ రిసీవ్ చేసుకోవటం, ఇవన్నీ నాన్నగారి మనసులో చివరి దాకా ఉన్నటువంటి.
ఎల్వి ప్రసాద్ గారి కంటి ఆసుపత్రి పెట్టేటప్పుడు రామారావు గారు సీఎంగా ఉండగా స్థలాన్ని ఇచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేసింది కూడా ఎన్టీ రామారావు.
ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే అది ఎల్వి ప్రసాద్ గారి మీద వారికి ఉన్నటువంటి.
తర్వాత విగ్రహాన్ని కూడా పెట్టారు కదా.
అవునండి, అది మాత్రమే కాకుండా వారి అమ్మాయిని, ఎల్వి ప్రసాద్ గారి అమ్మాయి ఎవరైతే ఉన్నారో, నాకు ఆడపడుచులు లేరు, నాకు ఇద్దరు ఆడపడుచులు అనేవారు.
విగ్రహాన్ని కూడా ఎన్టీ రామారావు.
ఒకరేమో ఎల్వి ప్రసాద్ గారు అమ్మాయి గారు అయితే, రెండోదేమో నాగిరెడ్డి గారు అమ్మాయి గారు. ఎందుకంటే నాగిరెడ్డి గారు ఫస్ట్ విజయ పిక్చర్స్, విజయ బ్యానర్లో నాన్నగారు ప్రస్థానం ప్రారంభమైంది కాబట్టి అప్పట్లో 150 రూపాయల జీతానికి నాన్నగారు వారికి బాండ్ కూడా రాసి ఇవ్వటం జరిగింది. కనుక వీరిద్దరి ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచుని తన ఆడపడుచులుగా నాన్నగారు అమితంగా గౌరవించేటువంటి వారు.